హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో ముఖ్యమైన రోజులు మరియు ముఖ్యమైన గృహప్రవేశ ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వసంత పంచమి. ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రథసప్తమి. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం భీష్మ ఏకాదశి. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మాఘ పౌర్ణమి. ఫిబ్రవరి నెలలో ముఖ్యమైన గృహప్రవేశ ముహూర్తాలు, సమయాలు మరియు తేదీలు ఇప్పుడు చూద్దాం. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, నక్షత్రం ఉత్తరాభాద్ర, తిథి తదియ, సమయం మధ్యాహ్నం రెండు యాభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు నలభై నాలుగు నిమిషాల వరకు. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, నక్షత్రం రేవతి, తిథి పంచమి, సమయం ఉదయం ఏడు ఒక్క నిమిషాల నుంచి పది నలభై మూడు నిమిషాల వరకు. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, నక్షత్రం మృగశిర, తిథి దశమి ఏకాదశి, సమయం ఉదయం ఆరు యాభై ఏడు నిమిషాల నుంచి పది ముప్పై మూడు నిమిషాల వరకు. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, నక్షత్రం ఉత్తర ఫాల్గుని, తిథి విదియా తదియా, సమయం ఉదయం ఆరు యాభై నిమిషాల నుంచి మరుసటి రోజు ఉదయం నాలుగు ముప్పై ఒక్క నిమిషాల వరకు, అనగా ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, నక్షత్రం చిత్త, తిథి పంచమి, సమయం ఉదయం నాలుగు పద్దెనిమిది నిమిషాల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు నలభై ఏడు నిమిషాల వరకు, అనగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం, నక్షత్రం చిత్త, తిథి షష్ఠి, సమయం ఉదయం ఆరు నలభై ఏడు నిమిషాల నుంచి పది ఇరవై రెండు నిమిషాల వరకు.